ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. Israel Iran యుద్ధం భయం గొలుపుతోంది. ఇరాన్ ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ని ఛేదించుకొని క్షిపణి దాడులు చేస్తోంది. యుద్ధం అసలు ఎటువైపు దారితీస్తుందో, మూడో ప్రపంచ యుద్ధానికి ఇదేమైనా సంకేతమా అనే విధంగా ఎవరూ కూడా తగ్గట్లేదు. ఇరాన్ అధ్యక్షుడు, ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ చాలా స్పష్టంగా ప్రకటన చేస్తూ ఉన్నాడు, మేము వెనక్కి తగ్గము, దాడులు కొనసాగుతాయి, అసలైన యుద్ధం ఇప్పుడే మొదలైంది అంటూ ఆయన మాట్లాడుతున్నాడు. ఒకవైపు ఇజ్రాయెల్లో ఎంత భయానక వాతావరణం కనిపిస్తుందో ఒక్కసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తా. ఇరాన్ ఫతావన్ క్షిపణులతో పెద్ద ఎత్తున దాడులు చేసింది. ఒక ఆసుపత్రి మీద పడ్డ ఆ క్షిపణితో ఆసుపత్రి పూర్తిగా ఏ విధంగా చెల్లాచెదిరిపోయిందో మీకు చూస్తూ ఉన్నారు. మొత్తం ఆ ఫ్లోర్ 4 ఆ పూర్తిగా ఆసుపత్రి ఎంత దారుణంగా ధ్వంసమైందో చాలా స్పష్టంగా చూడు. అక్కడ ఫర్నిచర్ పూర్తిగా కూలిపోయింది. అక్కడ కిటికీలు కావచ్చు, గేట్లు కావచ్చు, గోడలు గోడలు పగిలిపోయినాయి. మనకి లేటెస్ట్గా అందుతున్నటువంటి సమాచారం మేరకు ఆ ఆసుపత్రిలో పేషెంట్లు తీవ్ర గాయాల పాలయ్యారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం వస్తుంది. ఇంకా ఎగ్జాక్ట్ ఫిగర్ తెలియదు కానీ చాలామంది చనిపోయారు, చాలామందికి తీవ్రంగా గాయాలయ్యాయి. పక్కన ఉన్నటువంటి ఆసుపత్రులకు, సమీప ఆసుపత్రులకు తీసుకెళ్తున్నారు. అసలు ఇరాన్, ఇజ్రాయెల్ ఈ రెండు దేశాల వారు ఎప్పుడు ముగుస్తుంది, ఎప్పుడు చర్చలు జరుగుతాయి, ఎప్పుడు సానుకూల పరిస్థితి ఏర్పడుతుంది, ఈ సంక్షోభం ఎప్పుడు ముగిసిపోతుంది, చాలా మందిలో ఒక ఆందోళన కనిపిస్తోంది. ఎందుకంటే ఇజ్రాయెల్ ఖమేనీ హంతమైతేనే, ఖమేనీ పూర్తిగా ఆయన్ని అంతమొందిస్తేనే ఈ యుద్ధం ఆగుతుందని చెప్పి ఇజ్రాయెల్ చెప్తోంది. ఇజ్రాయెల్కి తోడుగా ట్రంప్ కూడా వస్తున్నాడు. ఆ రోజు G7 meeting జరుగుతున్నప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఆ మీటింగ్ నుంచి హుటాహుటిన అమెరికా వెళ్ళిపోయాడు. అమెరికా వెళ్ళిపోయి యుద్ధ సన్నాహాల్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. అమెరికా ముందస్తుగానే హెచ్చరిక పంపుతోంది. ఇరాన్ని చాలా క్లియర్గా ట్రంప్ హెచ్చరిస్తూ ఉన్నాడు, మీ దేశంలో మీరు అణ్వాయుధాలు తయారు చేయటం ఆపండి, యురేనియం శుద్ధి చేయటం మీరు ఆపుదల చేయండి, లేదంటే కనుక అసలు మీరు జీవితంలో కోలుకోలేని విధంగా దెబ్బ తగులుతుంది మీకు, నేను చాలా క్లియర్గా హెచ్చరిస్తున్నా అని చెప్పి ట్రంప్ హెచ్చరించినా ఖమేనీ పెడచెవిన పెడతా ఉన్నాడు. మీరు ఇష్టం వచ్చింది చేసుకోండి, మేము ఈ అణ్వస్త్రాల తయారీ అనేది నిరంతర ప్రక్రియ, మేము తయారు చేస్తూనే ఉంటాము, నేను ఎక్కడికి ఇంకా ఎంత దూరము పోదలుచుకోలేదు, ఉన్న చోటే నిలబడతాను, మీతో కలబడతాను, యుద్ధాన్ని గెలిచేది నేనే అంటూ ఇరాన్ అధ్యక్షుడు ఖమేనీ కూడా ధీటుగా స్పందిస్తూ ఉన్నాడు. ఒకవైపు ఇజ్రాయెల్ చాలా తీవ్రమైనటువంటి దాడులు టెహరాన్ మీద చేస్తూ ఉంది. టెహరాన్లో ఉన్న సాధారణ పౌరులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్న భారతీయులు కూడా వెనక్కి తిరిగి వచ్చేస్తున్నారు. ఇటు ఇరాన్ కూడా టెల్ అవీవ్ అలాగే ఇజ్రాయెల్కి సంబంధించిన మిగతా నగరాల మీద కూడా పెద్ద ఎత్తున దాడులు చేస్తోంది. చాలా భయం కనిపిస్తుంది. ఇక ట్రంప్ కూడా రంగంలోకి దిగితే ఇజ్రాయెల్కి మద్దతుగా ఇరాన్లో ఒక భయానక వాతావరణమే కనిపిస్తుంది.
సో డెఫినెట్గా దీనికి ఎప్పుడు ఎండ్ కార్డు పడుతుందో చెప్పలేము. కానీ పరిస్థితులు చూస్తుంటే కనుక చాలా దారుణాతి దారుణంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఆసుపత్రి మీద దాడులు చేసే విషయం ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, ఇరాన్ ఇక్కడ పౌర సమాజం మీద దాడి చేస్తోంది. సాధారణ ప్రజానీకం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఇజ్రాయెల్లో. ఇజ్రాయెల్ మాత్రం ఇరాన్కి సంబంధించి అణ్వస్త్ర తయారీ మీద, సెంట్రిఫ్యూజులు తయారీ ఉన్నాయి పరికరాలు వాటి మీద, తర్వాత చమురు క్షేత్రాల మీద, సైనిక స్థావరాల మీద, వీటి మీద దాడులు చేస్తుంది ఇజ్రాయెల్. కానీ ఇరాన్ ఏం చేస్తుంది? ఒక అడుగు ముందుకేసి జనావాసాల మీద వేస్తుంది, ఇళ్ల మీద వేస్తూ ఉంది, ఆసుపత్రుల మీద వేస్తుంది, స్కూల్కి వెళ్ళే పిల్లల మీద వేస్తూ ఉంది. సో ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇరాన్ దాడులు ఆ విధంగా ఉన్నాయి. కానీ ఇది ఎక్కడ ముగింపు పలుకుతుందో చెప్పలేము. ఇరాన్ చాలా ప్లానింగ్తో ముందుకు పోతున్నట్టు కనిపిస్తుంది. ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ కూడా ఒక్క తాటి మీదకి రావాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, సౌదీ అరేబియా కావచ్చు, ఖతార్ కావచ్చు, వీళ్ళందరూ కలిసికట్టుగా మనం 21 దేశాలతో ఒక టీమ్గా ఏర్పడాలి, ఒక ఆర్మీగా ఏర్పడాలి. అప్పుడే ట్రంప్ని, ఇజ్రాయెల్ని, వాళ్ళకి కలిసి వచ్చే దేశాలకి మనం కట్టడి చేయగలం. ఇది మన ఉనికిగే ఏర్పడినటువంటి సమస్య, అందరం కలుద్దాం, దాడులు చేద్దామని చెప్పి ఖమేనీ ప్రకటనలు చేస్తూ ఉన్నాడు, ఆ విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అందుకే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ని కూడా పిలిపించాడు ట్రంప్. లంచ్ ఏర్పాటు చేశాడు. ఆ లంచ్లో ఏమంటాడు, మీరు ఇరాన్కి హామీ ఇచ్చారంట, యుద్ధం కనుక వస్తే మీతో కలిసి పోరాడతాను అని చెప్పి మీరు హామీ ఇచ్చారంట, ఆ హామీని విరమించుకోండి, మీరు ఇరాన్తో కలవద్దు, మీరు ఇరాన్తో కలిగితే నాతో సంబంధాలు చెడిపోతాయి అని మునీర్తో సంభాషించాడు ట్రంప్. అదే జరిగింది. సో మరి పాకిస్తాన్ ఆర్మీ ఏదైతే ఏర్పాటు చేస్తారో ఇస్లామిక్ కంట్రీస్ ఆర్మీలో పాకిస్తాన్ మరి ఉంటుందా, ఇరాన్కి సపోర్ట్ చేస్తుందా లేదో తెలియదు. కానీ ట్రంప్ చేసినటువంటి వ్యూహం ఇది. ట్రంప్ ప్లాన్లో భాగంగా మునీర్ వచ్చి కలిశాడు. సో ఇక్కడ క్లియర్గా కనిపిస్తోంది, యుద్ధం ఇప్పట్లో ఆగే పరిస్థితి లేదు, అంతకంతకు పెరుగుతూ పోతుంది. ఒకవేళ ఇస్లామిక్ కంట్రీస్ ఒక ఆర్మీగా ఏర్పడి దాడులు చేస్తే, ఇక్కడ అమెరికా, ఇజ్రాయెల్తో పాటు మరికొన్ని దేశాలు వచ్చి కలిస్తే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. చాలా అంటే చాలా ప్రపంచం తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ఇంకా ఎవరూ కూడా వెనక్కి తగ్గకుండా యుగోలిగిపోయి దాడులు చేసుకుంటా పోతే, అణుబాంబులు విసురుకుంటే సగం ప్రపంచం నాశనం అయ్యే పరిస్థితి ఉంటుంది. దేశాలు దేశాలు ఇప్పటికే మనం చూస్తున్నాం, రష్యా, యుక్రెయిన్ కావచ్చు, తర్వాత ఇజ్రాయెల్, హమాస్ కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఒక భయానక వాతావరణం, దాడులు ప్రతిదాడులతో ప్రపంచం ఒక అగ్నిగోళంగా మారే పరిస్థితి కనిపిస్తోంది. మరి చూడాలి నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది. ఎవరు కూడా వెనక్కి తగ్గట్లేదు. అసలైన యుద్ధం ఇప్పుడే మొదలైందని చెప్పి ఇరాన్ చెప్తా ఉంది, ఇజ్రాయెల్ కూడా దాడులు చేస్తాను ఉంది. ఇజ్రాయెల్ ఒక్క రోజుకు కూడా కాదు, ఒక రాత్రికి 2400 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుందంట ఇజ్రాయెల్.
అసలు ఖర్చుకు ఎవరు వెనకట్లా, దాడులు విపరీతంగా, జనం కూడా చచ్చిపోతూ ఉన్నారు. సో డెఫినెట్గా యుద్ధం ఆగాలని చెప్పి కోరుకుంటున్నాం. శాంతియుతంగా చర్చలు జరగాలి, ఒక కొలిక్కి రావాలి, యుద్ధం ఆగాలి, ప్రపంచం శాంతి మార్గాన్ని నడవాలని చెప్పి కోరుకుంటున్నాం. కానీ బట్ పరిస్థితులు ఎప్పుడు ఆ విధంగా ఉంటాయి చూడాలి. ఇక్కడ మాత్రం ఎవ్వరు తగ్గట్లా. హాస్పిటల్ మీద దాడులు చేశారు. మీరు విజువల్స్లో కూడా చూస్తున్నారు, హాస్పిటల్ మీద ఎంత దారుణంగా దాడులు చేశారు. ఇంకా మృతుల సంఖ్య పెరుగుతూ ఉందంట. ఎంతమంది చచ్చిపోయారో ఆ లెక్క బయటకు రావాల్సి ఉంది. సో ప్రపంచంలో ఉన్న శాంతి కాముక దేశాలన్నీ కూడా బయటకు వచ్చి చర్చలు జరిపి కొంత కూల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.